హాయ్, హలో, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
1 OE home.
Hello friends, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నది Surya creations Telugu YouTube channel. Friends, ఇవాళ ఒక మంచి టాపిక్ గురించి అయితే తెలుసుకుందాం మనం. దాని పేరు డ్రిక్ పంచాంగ్. దీన్ని ఉపయోగించి మనం పంచాంగంలో అంటే మన జ్యోతిష్యం చూసుకోవచ్చు, మీన్ రాసులు అన్నీ కూడా తెలుసుకోవచ్చు. దాంతోపాటు పండగల గురించి చాలా ఉన్నాయి. సో నేనైతే మీకు కొన్ని కొన్ని చూపిస్తాను, ఎందుకంటే ఎక్కువ చూపించడానికి మనకు సమయం ఉండదు కాబట్టి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ అప్లికేషన్ ఎలా ఉంది దాని ఓవర్ వ్యూ చూసేద్దాం. సో అప్లికేషన్ మనం ఓపెన్ చేద్దాం.
App screen page 1 of 3. Google folder. Kibo. Instagram. Day. Board. Gaming Hub. Gallery. English Store. Drik Panchang. Contact. Drik Panchang.
Drik Panchang ప్లేస్టోర్లో దొరుకుతుంది. కొంతమందికి తెలిసే ఉంటుంది, మరి తెలియని వాళ్ళ కోసం ఇది ప్లేస్టోర్లో దొరుకుతుంది. డ్రిక్ DRICK డ్రిక్ పంచాంగ్ అని సెర్చ్ చేస్తే మనకి ప్లేస్టోర్లో అనేది మనకి దొరుకుతుంది. అలాగే మనం యూట్యూబ్ లింక్ అంటే మా వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ని ప్రొవైడ్ చేస్తాం. యూట్యూబ్ వీడియో అంటే మేము చేసేటువంటి వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ని ప్రొవైడ్ చేస్తాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము దీని ఓవర్ వ్యూలోకి వెళ్దామా.
Drik Panchang.
దీన్ని డబుల్ ట్యాప్ చేశాను, స్వైప్ చేద్దాం.
Open navigation drawer.
Open navigation door. దీంట్లో ఏమేమి ఉన్నాయో క్లుప్తంగా చూసేద్దాం.
Surya Narayana. Suryago935@gmail.com.
నేను ఈమెయిల్తో లాగిన్ అయ్యాను, ఆ ఈమెయిల్ ఐడి ఉంది.
Tick.
Home. పంచాంగం. హిందూ క్యాలెండర్. రోజువారీ పంచాంగం. భారతీయ ఉత్సవముల తిథి జోడించండి. హిందూ పంచాంగం.
Tick.
Home.
చూసారా, అది ఏమీ లేదు, మన అకౌంట్ మాత్రమే చూపిస్తుంది. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీన్ని స్వైప్ చేస్తే పంచాంగం, హిందూ క్యాలెండర్,
పంచాంగం. హిందూ క్యాలెండర్. రోజువారీ పంచాంగం.
రోజువారీ పంచాంగం. చూడండి ఎన్ని టాపిక్స్ ఉన్నాయో.
భారతీయ ఉత్సవముల తిథి జోడించండి. జ్యోతిష. వేదిక్ రాశిఫలం. కుండలీ. కుండలీ మిలాన్. ముహూర్త. చౌకదియ ముహూర్తం. హోరా ముహూర్తం.
ఇది అన్నీ ఇలా ఎందుకంటుందంటే అది హిందీ వాళ్ళకి సంబంధించిందనమాట ఈ యాప్. కాబట్టి తెలుగు ఉంది, బట్ అక్కడక్కడ కొంచెం లాంగ్వేజెస్ పొరపాటుగా చదువుతుందనమాట. సరే, నేను వీటిల్లో
చోక్ ముహు కుండ కుండ్ వేద్ జ్యోతిష్ తిథి భారతీయ రోజువారీ పంచాంగం. హిందూ క్యాలెండర్.
హిందూ క్యాలెండర్ తీసుకుంటున్నాను.
హిందూ క్యాలెండర్.
ప్రతి ఒక్క మంత్ చదువుతూ పోతుందన్నమాట, ఎక్కడ స్కిప్ చేయడానికి లేదు. ఇక్కడ ప్రతి ఒక్క మంత్ చూస్తూ రావాలి, సర్వమని మనం స్వైప్ చేసుకుంటూ రావాలి, అంతే తప్ప మనం మంతులు మారడానికి లేదు. స్వైప్ చేస్తున్నాను చూడండి,
Open navigation drawer.
శోధన.
సెర్చ్ చేయొచ్చు మనం. మనకు ఒకవేళ ఇది ఈ తలకాయ నొప్పి వద్దు అంటే మనం సెర్చ్ చేసి March 2024, April 2024, December 2024 అలా సెర్చ్ చేసి ఎత్తుక్కోవచ్చు. లేదంటే ఇలా స్వైప్ చేసుకుంటూ రావచ్చు.
Panchang toolbar.
మరిన్ని ఎంపికలు.
మరిన్ని ఎంపికలు అంటే ఏం లేదు, వాళ్ళ యాప్స్కి సంబంధించి కొన్ని అవి ఇవి ఇస్తారనమాట. రైట్, స్వైప్ చేద్దాం.
2025 PDF.
2025 PDF దొరుకుతుంది, తీసుకోవచ్చు. ఎందుకంటే కొత్త సంవత్సరం దగ్గరికి వస్తుంది కదా, అందుకని.
అడ్డంగా. పూర్ణిమంత. తేదీ డిసెంబర్.
25.
ఈరోజు.
ఇక్కడ చూడండి, ఈరోజు విశిష్టత కూడా వచ్చింది.
క్యాలెండర్. డౌన్లోడ్.
డౌన్లోడ్ చేసుకోవచ్చు,
ఫిల్టర్.
ఫిల్టర్ చేయొచ్చు టాపిక్స్, థీము,
థీమ్. నగరం శోధన.
నగరం శోధన
9. English.
10 పుష్యము.
Selected.
Christmas. ఆది. సోమ. మంగళ. బుధ. గురు. శుక్ర. శని.
1, 15. 2, 1. 3, 2, 4, 3, 5, 4, 6, 5, 7, 6, 8, 7.
ఇలా ఉంటాయి.
7, 6, 5, 4, 3, 2, 1.
శ సు గురు. బుధ. మంగ. సోమ. ఆది.
Selected.
10.
9.
నగర. Theme. Filter. Down. Calendar. December.
20.
తేదీ. పూర్ణిమంత. అడ్డంగా. 2. మరి.
Panchang toolbar.
శోధన.
Open navigation drawer.
Hindu calendar.
Open nav.
శోధన.
Panchang toolbar.
మరిన్ని ఎంపికలు.
ఇక్కడ చూడండి, ఎంపికలు చూద్దాం ఏమేమి ఉన్నాయో.
Popup window.
Add note. Show all notes. Go to today. Choose date. Subscriptions. Remove ads. Exit app.
అంతే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి,
Remove ads.
Remove ads అంటే రిమూవ్ చేసుకో first of all, అంటే ఎగ్జిట్ అయి బయట వచ్చేయచ్చు.
Exit app. Remove ads.
Remove ads అంటే ప్రీమియం కొనమంటుంది.
Subscriptions.
Subscriptions అంటే మనకున్న సబ్స్క్రిప్షన్స్ ఏమేమి ఉన్నాయో చూడమంటుంది.
Choose date.
చూస్ డేట్, మనం డేట్ చూస్ చేసుకోవచ్చు.
Go to today.
Go to today, దీని మీద ట్యాప్ చేస్తే టుడే గురించి చెప్తుంది.
Show all notes.
Show all notes, దానికి సంబంధించిన నోట్స్ అన్ని చూడొచ్చు.
Add note.
Add note, మనమే నోట్ యాడ్ చేయొచ్చు.
Settings.
సెట్టింగ్స్లో కూడా ఏం లేవు, పెద్ద ఇంపార్టెంట్ కాబట్టి చూపించట్లేదు.
Exit app.
Exit app, నేను బ్యాక్ వస్తున్నాను.
Back. Drik Panchang.
2025 PDF. అడ్డంగా. పూర్ణిమంత. తేదీ డిసెంబర్.
25.
ఈరోజు.
ఇప్పుడు ట్యాప్ చేస్తాను, దీని విశిష్టత గురించి తెలుసుకుందాం.
Calendar. Download. Filter. Theme. Nagar.
9. English.
10 పుష్యము. కృష్ణ.
Selected.
10 పుష్యము. కృష్ణ దశమి. 2081 విక్రమ సంవత.
New Delhi, India, 25.
December.
Selected.
Chris ఆది సోమ మంగ్ బు గు సు సె.
1, 2, 1.
ఇలా డీటెయిల్గా ఉంటుంది. ఇది ఆఖరి కాబట్టి, ఈ నెల ఆఖరి కాబట్టి ఇది తప్ప ఇంకేది చూపించట్లేదు. మీకు కావాలంటే పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. 2025 ఇక్కడ పీడిఎఫ్ కూడా ఉంటుంది, బట్ నేను డౌన్లోడ్ చేయట్లేదు. నేను బ్యాక్ వస్తున్నాను.
Back.
భారతీయ ఉత్సవముల.
List of important religious festivals, government holidays and anniversaries in the year.
Bharatiya Okay, భారతీయ ఉత్సవములు అంటే ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. ఒకసారి ట్యాప్ చేద్దాం.
25.
బుధవారము. క్రిస్టమస్. డిసెంబర్ 25, 2024, బుధవారము. గ్రెగోరియన్ క్యాలెండర్లో స్థిర దిన.
Emoji view event. 26.
గురువారము. మండలా పూజ. డిసెంబర్ 26, 2024, గురువారము. మలయాళం క్యాలెండర్ ఆధారంగా.
Emoji view event.
సఫల ఏకాదశి. డిసెంబర్ 26, 2024.
Emoji view event. 28.
శనివారము. శని త్రయోదశి. December 20.
Back.
చూసారా, ఇవన్నీ ఉంటాయి. నేను బ్యాక్ వస్తున్నాను.
కుండలి.
Chart with detailed planetary positions, Vimshottari Dasha and Antardasha, comma window Drik Panchang.
ఇక్కడ చాట్ చేయొచ్చు అంట, బట్ నేను చాట్ చేయట్లేదు, సమయం ఉండదు, పైగా బ్రాడ్కాస్ట్ చేస్తున్నాను కాబట్టి.
వేదిక్ రాశిఫలం.
వేదిక రాశిఫలం,
Daily and monthly Rashi prediction based on Vedic astrology.
వేదిక రాశిఫలం ట్యాప్ చేస్తున్నాను.
వేదిక్ రాశిఫలం.
Open navigation drawer.
శోధన. మరిన్ని ఎం మేషం, వృషభ, మిథునం, కర్క, సింహ, కన్యా, తుల, ధనస్, మకరం, కుంభము.
Aquarius.
నేను కుంభరాశి కాబట్టి ట్యాప్ చేస్తున్నాను.
కుంభము రాశిఫలం.
Open navigation drawer.
శోధన.
Share.
మరిన్ని ఎం.
Selected.
Weekly. నెలవారీ. వార్షిక. కుంభము.
Aquarius.
బుధ. డిసెంబర్ 25, 2024.
Know what Panditji predicts for the day.
మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. రహస్య జ్ఞానం వైపు ఆకర్షితులవుతారు. కుటుంబంతో కలిసి shopping.
Rashi letters. Back.
Okay, ఇవన్నీ ఉంటాయి, ఇలా రాశి లెటర్స్ అని అది ఇది ఉంటాయి. ఓకే, ట్యాప్ బ్యాక్ వస్తున్నాను.
మిథునం.
Gemini. Back.
జ్యోతిష.
Detailed Kund.
Vedic రాశిఫలం. భక్తి సాహిత్యం.
భక్తి సాహిత్యం,
Arti, Chalisa, Stotram, 108 names, 1000 names, Ashtakam and more.
భక్తి సాహిత్యం అంట. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
భక్తి సాహిత్యం.
Open navigation drawer.
శోధన. మరిన్ని ఎంపిక. శోధన.
ప్రతి ఒక్క చోట శోధన ఉంటుంది, సెర్చ్ చేసి కూడా ఎత్తుక్కోవచ్చు.
మరిన్ని ఎంపికలు.
మరిన్ని ఎంపికలు అంటే వీటికి సంబంధించి కొన్ని ఎంపికలు ఉంటాయి.
ఆర్తి.
ఆరతి, రకరకాల ఆరతులు చూపిస్తారు.
చాలీసా.
చాలీసా, రకరకాల చాలీసాస్ చూపిస్తారు.
స్తోత్రం.
నేను స్తోత్రాలకు వెళ్తాను.
God's Stotram.
స్తోత్రం సేకరణ.
Open navigation drawer.
శోధన. మరిన్ని ఎంపిక.
Selected. God's Stotram. Goddesses Stotram. Rinhata Ganesh Stotram. Sindha. Rinmati Ganesh Stotram. Sankatana Shana Ganesh Stotram. Shri Ganpati Stotram. Jetam Yasitrapiram Irina Harina.
ఇలా ఉంటాయి. మనం ఇప్పుడు ట్యాప్ చేద్దాం ఒక స్తోత్రం పైన.
Ganpati Athavashasha. Drik Panchang. Loading. Drik Panchang. Ganpati Athavashasha Stotram.
మరిన్ని ఎంపికలు. శ్రీ గానాపథధర్వశిర్సం స్తోత్రం. ఓం భద్రం కర్ణేభి శ్రవమ దేవ భద్రం పసేమక్సాభిరాత్ర స్థిరైరంగాైస్తస్తువ శాస్తముభి వసేమ దేవై.
Back.
Okay, ఇలా ఉంటాయి. బ్యాక్ వస్తున్నాను.
Drik Panchang. Back.
Swipe.
అష్టకం.
అష్టకాలు కూడా ఉంటాయి.
దైవత్వమును పేర్లు.
దైవోత్తమం పేర్లు, ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క పేర్లు ఉంటాయి కదా, ఇక్కడ తెలుసుకోవచ్చు.
నామా రామాయణం.
నామ రామాయణం, రామాయణం గురించి తెలుసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ డ్రిక్ పంచాంగంలో ఉన్నవన్నీ కూడాను నేను ఇప్పుడు చూపించేశాను.
దైవ అష్ట స్తో చాలి ఆర్తి మరిన్ని శోధన.
Open navigation drawer. Surya Narayana. Surya Go 935.
Home. పంచాంగం. హిందూ క్యాలెండర్. రోజువారీ పంచాంగం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు
హిందూ హోమ్. పంచాంగం.
పంచాంగం ఒకటి బ్యాలెన్స్ ఉంది, ట్యాప్ చేద్దాం.
హిందూ క్యాలెండర్. రోజువారీ పంచాంగం.
ఓకే, ట్యాప్ చేస్తున్నాను.
రోజువారీ పంచాంగం.
Open navigation drawer.
శోధన.
Panchang toolbar.
మరిన్ని ఎంపిక. పూర్ణిమంతా. తేదీ డిసెంబర్.
25.
ఈరోజు. క్యాలెండర్. చార్ట్ను దాచండి. ఫిల్టర్. థీమ్. ఆధునిక గడియారం. నగరం శోధన.
9. English.
నగరం శోధన.
ఇక్కడ ట్యాప్ చేసి మన నగరాన్ని ఎంచుకోవచ్చు, తిరుపతి అది ఇది.
9. English.
10 పుష్యము కృష్ణ దశమి 2081 విక్రమ్ సంవత్.
New Delhi, India. 25.
December 2024 బుధవారము.
ఇది
అతిగండ ఉదయం.
Back.
ఈ పంచాంగం ఢిల్లీ నుంచి తయారైంది కాబట్టి న్యూ ఢిల్లీ, న్యూ ఢిల్లీ అని మెన్షన్ చేస్తున్నారు. బట్ మనకి ఇబ్బంది, మనకి మన దీన్ని చదువుకోవాలంటే లాంగ్వేజెస్ కూడా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికి నేను ఎంపిక చేసుకున్నాను. సో అది ఎక్కడుంటుందంటే
Home. Recents.
రోజువారీ హిందూ మరిన్ని ఎంపిక. శోధన. మరిన్ని ఎంపికలు.
ఇక్కడికి వెళ్దాం,
Popup window.
Subscriptions. Remove ads. Exit app. Settings.
సెట్టింగ్స్లోకి వెళ్దాం.
Drik Panchang.
సెట్టింగ్లు. మరిన్ని ఎంపికలు.
Common.
Panchang language. Telugu.
ఇక్కడ ట్యాప్ చేసి మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ట్యాప్ చేస్తే ఇక్కడ
Panchang language. Bengali. English. Gujarati.
ఏదైతే మనం దాని మీద ట్యాప్ చేసుకుని మార్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ వాటి యాప్. అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్, పంచాంగం కావచ్చు, క్యాలెండర్ కావచ్చు, అన్ని రకాలు ఉంటాయి. సో మనం మార్చుకున్న దాన్ని బట్టి, మనం ఎంచుకున్న నగరాన్ని బట్టి, చూపించాను కదా నగరాన్ని ఎంచుకోండి, అక్కడ సెర్చ్ చేసి మనం నగరాన్ని ఎంచుకున్న దాన్ని బట్టి ఆ నగరంలో ఏం జరుగుతుంది, ఏమి దాని విశిష్టత అన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మనకు సమయం ఉండదు కాబట్టి ఎక్కువ శాతం చూపించలేకపోయాను. సో ఇది డ్రిక్ పంచాంగ్. సో ఈ యాప్ మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చి ఉంటుంది. ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు చూస్తున్నారు. సో ఇంకా వాడని వాళ్ళు ఈ యాప్ని వాడండి, చాలా బాగుంది. బాగా ఎక్సలెంట్గా మనకి యాక్సెసిబుల్గా ఉంది మ్యాక్సిమం. ఓకే, వర్డ్స్ కొంచెం తప్పు చదువుతుంది అంతేగాని మిగతా అంతా బాగుంది. ఓకే, ఇది ఈ వాటి వీడియో. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.